వారానికి ఒక్కసారైనా బిర్యానీ చేసుకొని తినకపోతే మనశ్శాంతి ఉండదండి బాబు. నాన్ వెజ్ వాళ్ళకైతే ఇంకా 4 రకాలు ఎక్కువే ఉంటాయి కానీ ఆప్షన్స్. వెజ్ వాళ్ళకంటే పన్నీర్ ఒకటి, ఆలు ఒకటి, మిక్స్ వెజ్ ఒకటి. మెయిన్ ఉండేది ఇదే. మా ఇంట్లో సోయా ఎలాగ తినరు కాబట్టి ఇంకా సోయా ఆప్షన్ ఎలాగా లేదు. ఇంకా నేను PannerTikkaBiryani అయితే చేస్తాను. కానీ ఈరోజు కొంచెం ఇన్స్టెంట్ ప్రాసెస్ చేశానండి. రండి, ప్రాసెస్ చూస్తే ముందు మా పక్కింటి వాళ్ళకి బిర్యానీ ఇచ్చేసి వచ్చేద్దాము. మనం చేసుకున్నది ఏదైనా షేర్ చేసామనుకోండి కొంచెం బాగుంటుంది కదా. ఇంక అందులోనూ నేనైతే చేసుకున్నది వాళ్ళకి ఇచ్చేసి వెంటనే నేను వచ్చేసి దొండకాయ సాలను, టమాటో పెరుగు పచ్చడి, రైతా, ఇంకా ఆనియన్స్ ఎలాగో కామన్ కదా. దొండకాయ సాలను నిన్న చేసింది, టమాటో పెరుగు పచ్చడి మార్నింగ్ ఇడ్లీలోకి చేసింది. ఎన్ని వండేసాను అనుకోకండి మళ్ళీను. ఇంకా సరే ఉన్నవన్నీ వేసేసుకుని తినేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను కొంచెం కట్ షార్ట్ ప్రాసెస్లో చేస్తాను, ఎందుకంటే కొంచెం వేరే పనిలో బిజీగా ఉన్నాను. కానీ ఏమైనా కొంచెం మంచిగా తినాలి, పార్సల్ తెప్పించుకోవడం కన్నా ఇంట్లో చేసుకోవడం బెటర్ కదా అనిపించింది. ఇంకా ఇది ఒక Chef నేర్పించిన మోడల్ అనమాట. సో ఇంకా అలా చేసాను. కొంచెం పెరుగు పలచగా అయింది, బట్ లాస్ట్లో బాయిల్ అయ్యేసరికి భలే వచ్చిందనమాట. చక్కగా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న డబ్బాలోనే పెరుగు వేసి గిలక్కొట్టేసి అందులోనే పుదీనా, కొత్తిమీర, పన్నీర్, టొమాటోలు, ఉల్లిపాయలు, జీడిపప్పులు, ఇంకా మీకు కావాల్సినవన్నీ వేసేసుకోవడమే. వేసేసుకున్నాక కొంచెం బిర్యానీ మసాలా వేసేసాను. ఉప్పు, కారం, పసుపు అయితే ఎలాగో కామన్, అవి కూడా చెప్పాలి ఏంటండి బాబు. ఇంకా పర్ఫెక్ట్గా అన్నీ వేసుకుని సరిపోయి అనిపించినప్పుడు కొంచెం కసూరి మేతి కూడా వేసేసుకోండి. కసూరి మేతి వేసి కలిపేసుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో మాత్రం చూసుకోండి. ఉప్పు కలవకపోతే మళ్ళీ బాగోదు కదా, అందుకని చక్కగా అన్నీ వేసి కలిపేసుకున్నాక అప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా మీరు వెజిటేబుల్స్ ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ ఇంకా ఈ పన్నీరు, ఆనియన్స్ బదులు మిక్స్ వెజ్ అయినా వేసుకోవచ్చు. బట్ వెజిటేబుల్స్ వేసుకుంటుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకోవడం లాంటివి ఏమైనా చేయండి. నేను ఇక్కడ వాడేవన్నీ ఇన్స్టెంట్గా కుక్ అయిపోయేవే కాబట్టి ఇంకా నేను ఎక్కువ శ్రమ తీసుకోకుండా సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. పన్నీర్ ఇంట్లో ఉండి పాడైపోతుందని. ఇంకా సరిపడినంత కలిపేసుకున్నాక నేను కొంచెం వాటరీగా ఎందుకు చేస్తున్నాను అంటే నేను ఇందులో సోయా కూడా వేద్దాం అనుకుంటున్నాను. సరే, ఇంకా సోయా కోసం ఎలాగ ఎక్స్ట్రా వాటర్ కావాలి కదా, లేదు ఎప్పుడైనా పొరపాటున మీకు పెరుగు పలచగా ఉండి వాటర్ ఎక్కువైపోయింది అనిపించినా కానీ ఒక్కసారి వాష్ చేసిన సోయా వేస్తే భలే సరిపోతుంది. ఇంకా సరే ముందు ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టేసాం కదా, కలిపేసి పక్కన పెట్టేసాక రైస్ వండేసుకోవాలి కదండి. ముందు బిర్యానీ చేయాలంటే రైస్ కావాలి కదా. బిర్యానీకి పలావ్కి తేడా నాకు ఈ మధ్యనే తెలిసింది. సరే ఇంకా చక్కగా నీళ్ళు తీసుకుని నీళ్ళలో ఉప్పు వేసేసి అందులో నా దగ్గర ఎప్పుడో ఊరు నుంచి తెచ్చిన గరం మసాలా దినుసుల ప్యాకెట్ ఉంది, ఒక ప్యాకెట్ చింపేసి వేసేసాను. అదే ఆఖరి ప్యాకెట్ అని వేసాక రియలైజ్ అయ్యాను. సరే ఇంక మళ్ళీ ఎలాగో ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకోవడమే లేండి. కానీ అందులోనే చక్కగా పుదీనా, కొత్తిమీర వేసేసుకోండి. పుదీనా నేను ఏరడానికి వీలుగా వైట్ రైస్ పెట్టడానికి మా పాపకి ఏరడానికి వీలుగా చక్కగా అవి అలాగే వేసాను. మీరు కట్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ కానీ ఘీ కానీ వేసేసుకుని ఒక్క మరుగు మరిగాక ఒక అరగంట నానబెట్టిన బియ్యం వేస్తారనుకోండి, ఇంకా చెప్తున్నాను మరి అప్పటికే ఇల్లంతా గుమగుమలు వచ్చేస్తాయి. Chef అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయమని చెప్పారు, కానీ నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత నచ్చదు. అందుకని ఇంకా సరే అలాగే సింపుల్గానే వేసేస్తున్నాను. మనం ఎక్కడి నుంచి ఎన్ని పద్ధతుల్లో వంటలు నేర్చుకున్నా లాస్ట్కి మనకు అలవాటైన పద్ధతిలోనే దాన్ని చేయడం అనేది సర్వసాధారణం కదండి. ఇంకా సరే చక్కగా సిమ్లో పెట్టుకుని రైస్ వేసుకోండి, లేకపోతే వాటర్ చిమ్మి చేతి మీద పడిపోతాయి. అందుకని సిమ్లో పెట్టాక ఒక్కసారి కలిపేసుకుని ఉప్పు సరి చూసేసుకుని హైలో పెట్టేయండి. హైలో పెట్టాక ఇది మరగడం స్టార్ట్ అవుతుందా, కరెక్ట్గా 50 to 60% cook అయ్యాక తీసేయాలి. ఎందుకంటే మనం పన్నీర్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఉంచామంటే పన్నీర్ ఎక్కువ కుక్ చేయలేదు కాబట్టి పన్నీర్లో కూడా వాటర్ ఉంది కాబట్టి సో దాంట్లో కుక్ అవుతుంది. బట్ ఒకవేళ కనుక మీరు ఓవర్ కుక్ అయిపోయింది అనుకోండి ఎప్పుడైనా మీ మసాలా, అప్పుడు మాత్రం ఇది ఒక 80% నుంచి 85% వరకు కుక్ అయ్యేలా పెట్టుకోండి. ఇంక ఇది చక్కగా బాయిల్లోకి వచ్చేసి మరిగిపోతుంది చూసారా, పర్ఫెక్ట్ అన్నమాట ఇది. ఇంక ఇది పర్ఫెక్ట్గా మరిగిపోతున్నప్పుడు చక్కగా తీసి వేరే దాంట్లో వేసేసుకోవాలి కదా, అందుకని ఇంకా వేరే జల్లెడ గిన్నె రెడీ చేసేసుకోండి. ఇంక ఇలా రెడీ చేసుకుంటున్నారా, రెడీ చేసుకున్నాక మీరు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఉందన్నమాట. అదేంటంటే ఆల్రెడీ మ్యారినేట్ అయింది కాబట్టి పన్నీర్ని స్టవ్ మీద పెట్టేసుకోండి. నేను డైరెక్ట్గా కడాయిలోనే కలిపేశాను. కడాయిలో ఎందుకు కలిపానంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయచ్చని. మళ్ళీ ఓ దాంట్లో మ్యారినేట్ చేసి, మళ్ళీ ఓ దాంట్లో బాయిల్ చేసి, ఓ దాంట్లో కుక్ చేసి, ఇన్ని తలనొప్పులు ఎందుకండి బాబు అసలు. ఇంకా అందుకని నేను ఈ స్టేజ్లో 50% కుక్ అయింది నాకు రైస్, అలా చాలు. అందుకని నేను ఇంకా చక్కగా తీసి పక్కన పెట్టేస్తున్నాను. అయితే ఇది పక్కన పెట్టేసుకునే లోపల వేరే దాని మీద చక్కగా పన్నీర్ కూడా ఉడికించడం స్టార్ట్ చేస్తే నాకు ఎన్నిటి మార్చేద్దాం ఉండండి. మరి చూసారా, ఆల్రెడీ అది ఒక్కసారి స్టవ్ ఆన్ చేసాక ఇందులోంచి పెరుగులోంచి పన్నీర్ ఆనియన్స్లోంచి కూడా వాటర్ ఎక్కువ బయటకు వస్తుంది. సో నేను ఇంకా మసాలా మొత్తం కుక్ అయిపోయింది అనిపించాక చక్కగా అయితే నేను ఒక్కసారి హైలో పెట్టి వాటర్ ఎవాపరేట్ చేసేసుకుని ఒక్కసారి కడిగి తీసిన సోయా వేసేసుకుంటున్నాను. నాకు ఈ సోయా మొన్న ప్యాకెట్లో ఎక్కడ డీమార్ట్లో తీసుకున్నాను. చక్కగా అన్నీ ఒకే సైజులో ఉండి భలే ముద్దుగా అనిపించాయి అనమాట. అందుకని ఈరోజు నేను ఈ ప్రయోగం చేద్దామని. సోయా వేసేసరికి ఏమవుతుందంటే ఎక్సెస్ వాటర్ అబ్జార్బ్ చేసుకుంటుంది అండ్ మన బిర్యానీలో కూడా ఇంక ఎక్సెస్ వాటర్ మిగిలిపోదు. ఎప్పుడైనా మీరు కర్రీలో కానీ ఎందులో అయినా వాటర్ ఎక్కువైంది అనిపిస్తే చక్కగా సోయా కడిగి ఉడుకుతున్న దాంట్లో వేసేసుకోండి. ఇక్కడ నేను పైనుంచి చక్కగా రైస్ వేసేసి ఆ పైన కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని కసూరి మేతి పైనుంచి కొంచెం జల్లుకోవచ్చు, కొత్తిమీర పుదీనా కూడా జల్లుకోవచ్చు. బట్ నేను అది లాస్ట్లో జల్లుతున్నాను. అండ్ కొంచెం మీరు కుంకుమ పువ్వు పాలల్లో కలిపిన నీళ్ళు పైనుంచి చల్లితే బాగుంటుంది. బట్ నేను అది మర్చిపోయాను కదా, అందుకని డైరెక్ట్గా కుంకుమ పువ్వే కడిగి వేసేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు కూడా కడిగి వాడే చాదస్తం ఉన్న నాకు ఇంకా అంతకన్నా చాదస్తం ఎక్కువ ఉంటుందో ఎక్కడ ఎక్కువ ఉంటుందో నాకు తెలియదు. బట్ ఎస్ అండి, నాకు చాదస్తం ఎక్కువ, అన్నీ ఒకటికి 2 సార్లు ఎక్కువ కడుగుతూ ఉంటాను. ఇంక నేను కుంకుమ పువ్వు కూడా వేసేసి చక్కగా 4 రేకులు, ఎందుకంటే ఎక్కువ కలర్ దిగినా కానీ మా పాప తినదు.
ఇంకా అయిపోయింది, స్టవ్ కట్టేసాను నేను. కొత్తిమీర చక్కగా పుదీనా జల్లేసుకుని సర్వ్ చేసేసుకున్నారంటే మరి అద్భుతంగా అమోఘంగా ఉండి. ఇంకా ఆలస్యం చేయకుండా అడిగినా అడగకపోయినా వెంటనే వడ్డించేశారంటే వేడివేడి పన్నీర్ బిర్యానీ తినేసి ఇంకా జీవితాంతం మనం చెప్పిన మాట వినేస్తారండి బాబు ఇంట్లో వాళ్ళు. మరొకసారి ట్రై చేసేసేయండి. ఇంకా అద్భుతంగా అమోఘంగా చూడడానికి ఎంత బాగుందంటే తినడానికి ఇంకెంత బాగుంటుందో చూడండి. నేనైతే స్పైసీగా చేశాను, సూపర్ ఉంది. ఇంకా మీరు ట్రై చేసేయండి. అలాగే మర్చిపోకుండా ఇప్పటివరకు లైక్ ఇచ్చారో లేదో చూడండి. లైక్ ఇవ్వకపోతే ఇచ్చేయండి. పన్నీర్ బిర్యానీ చేయడానికి టైం పడుతుంది కానీ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడానికి కాదండి. Thank you.